అందరికి కూడా పెద్దలకు అందరికి కూడా వందనాలు, జై భీములు. మరి ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో మరి చాలా మంది పేదలు ఇండ్లు లేకుండా ఉన్న వాళ్ళు కొన్ని వందల వేల మంది కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఏమైతుందంటే ఉన్నోడే ఏడ గవర్నమెంట్ జాగాలు జాగా ఏడ గవర్నమెంట్ జాగా ఉంటే ఆ జాగాను ఏరియా బడంగ్పేట మున్సిపాలిటీలో ఎవరైతే కౌన్సిలర్లు ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలను తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళే ల్యాండ్లు అన్ని కబ్జాలు చేసుకుంటే మరి లేనోడు ఎక్కడ పోవాలి? లేనోనికి కోసమా ఈ గవర్నమెంట్ భూమి? ఉన్నోని కోసమా? ఉన్నోని కోసమే ఇస్తే మరి లేనోడు ఎక్కడ పోవాలి? గత పది సంవత్సరాలు చూస్తారేమో అట్లా జరిగిపోయింది. తెలంగాణ ప్రభుత్వం వస్తే మా పేదలందరికీ కూడా ఇండ్లు వస్తాయి, వాళ్ళకు మంచి ఉద్యోగం వస్తుంది, వాళ్ళకు మంచి చదువుకుంటారు, అన్ని రకాలుగా అన్ని సదుపాయాలతోని మా పేదలు ఉంటారని అనుకుంటే మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా కూడా చూస్తుంటే ఎక్కడ కూడా అక్రమ అక్రమ కట్టడాలు అక్రమ కట్టడాలు. ఈ అక్రమ కట్టడాలు కట్టినా కూడా ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ తీసుకొని కట్ కట్టినా కూడా వీళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళ వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని గవర్నమెంట్ అధికారులే లంచాలు తీసుకొని వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళ ల్యాండ్ మీద వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చుకుంటూ మరి కమిషనర్ గారు కూడా మరి ఆలోచించాలి. ఎక్కడెక్కడైతే కడుతున్నారో వాళ్ళ మీద అందరి మీద కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడము అది అసలు మంచి విషయం కాదని మేము అంటున్నాము. దీని మీద ప్రజల కోసం ఇప్పుడు ఉన్న భూములన్నీ కూడా ప్రజలకి ఇవ్వాలని చెప్తున్నాము. ఒకప్పుడు డెబ్బై ఏళ్ళ కింద అదే మాట్లా మాట్లాడుతున్నాము, ఈ రోజు కూడా అదే మాట్లాడుతున్నాము. ఇప్పటి వరకు కూడా పేద ప్రజల కోసమే ల్యాండ్ ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో ప్రజలకు అవసరం వచ్చేది ఏంది? ఈ స్కూల్ కోసమా, గవర్నమెంట్ హాస్పిటల్ కోసమా, ఇంకా దేనికోసం అనేది కూడా ప్రజల కోసం ఏ ల్యాండ్ ఉన్నా కూడా. కానీ ఇక్కడ ఏమైతుంది, ఎవరైతే ప్రభుత్వంలో జాబ్ చేసేటోళ్ళు కౌన్సిలర్లు కానీ ఇంకెవరైనా కానీ వాళ్ళకే ల్యాండ్లు అవుతున్నాయి కానీ లేనోనికి లేకుండానే పోతుంది, ఉన్నోనికే ఉండు, ఉన్నోని కోసమే ఆలోచిస్తున్నారు. మళ్ళీ దీని మీద ఎవరైతే లేని వాళ్ళైతే ఈ మహేశ్వర నియోజకవర్గం మళ్ళీ ఇక్కడ ఉన్న పేదలందరికీ కూడా వాళ్ళ భూములు ఇచ్చేంత వరకు కూడా మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. మరి ఎవరైతే అక్రమ కట్టడాలు కడుతున్నారో మళ్ళీ వాళ్ళ మీద కూడా తరి తగిన చర్య తీసుకోవాలి. తీసుకొని సో మేము మాత్రం పెద్ద ఎత్తున మేము ధర్నాలు రాస్తారోకలు కూడా తీసి తీసుకొస్తాం. మరి పెద్ద ఎత్తున ఇదే మున్సిపల్ ఆఫీస్ ముందు మేము పెద్ద ఎత్తున నిరసన కూడా చేస్తామని మేము ఒక హెచ్చరిస్తున్నాం. జై భీమ్.